Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
శరీర శోధన నుంచి జయించడం ఎలా, శరీర శోధన యొక్క కార్యాలేంటి అనే దాని గురించి ప్రభు మాట్లాడబోతున్నాడు. మెసేజ్ యొక్క హెడ్డింగ్ శరీర శోధనను జయించడం ఎలా. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నా నాయన. ఇదిగో మా మధ్యకు దిగి వచ్చి రాజా, వీక్షిస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరితో కూడా నువ్వు మాట్లాడండి, బలపరచండి, పరిశుద్ధాత్మ బలమైన కార్యాలు జరిపించండి, నీ దాసుని సిలువ చాటును మరుగుపరచండి నాయనా. నీ బిడ్డల కొరకు నువ్వు సిద్ధపరిచినటువంటి పరలోక రాజ్యములో నీ బిడ్డలను వారసులుగా నిలవబెట్టండి. మీ భూలోకంలో నాయన నీ బిడ్డలను పేరు పెట్టి పిలుచుకున్నావు, నీకు ప్రతిష్ట అయిన జనముగా నిలవబెట్టి సాతాను దుర్గములను కూల్చే దేవుని సాధనాలుగా అట్టి బలము నీ బిడ్డలకు ప్రసాదించుమని, నీవే మాట్లాడమని యేసు నామములో ప్రార్థించి దీవెనలను పొందియున్నాము తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియదేవుని బిడ్డలారా, మనము చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే శోధన గురించి మరి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. ఈరోజు కూడా మరి శోధన గురించి దేవుడు మాట్లాడుతున్నాడండి. యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలలో ఒక అద్భుతమైన మాట, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగలిగి జాగ్రత్తగా ఉండడని దేవుడు మనందరూ కూడా సెలవిచ్చాడు. ప్రియదేవుని బిడ్డలారా, మన క్రైస్తవ జీవితంలో యేసుక్రీస్తుని విశ్వసించిన తర్వాత, నమ్ముకున్న తర్వాత ఈ లోకంలో జీవించినంత కాలము ప్రభువును ఎడబాయకుండా, దేవునికి విరోధమైన జీవితం జీవించకుండా, మనము ప్రాణమున్నంత వరకు ఆయన వెంబడించిన వారమైతే, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారమైతే, ఆయన వాక్యాన్ని మన హృదయంలో దాచిపెట్టుకున్న వారమైతే, ఆయన ఆజ్ఞల చొప్పున జీవించిన వారమైతే, నిజముగా మనము పరలోక సంబంధమైన వ్యక్తులము, నిజమైనటువంటి దేవునికి ఇష్టమైన దేవుని జనాంగము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ విధంగా మనం ఒక బలమైన తీర్మానం తీసుకున్నట్లయితే మనల్ని దేవుడు ఎక్కడున్నా కూడా తన ఉన్నతమైన బాహుబలమును చాపి అంచెలంచెలుగా పేరును, ఘనతను, ఖ్యాతిని, ఆశీర్వాదమును, హెచ్చింపును ఇస్తానని ప్రభు చెప్పినటువంటి మాట మరిచిపోకూడదని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియదేవుని బిడ్డలారా. అయితే యేసు రక్తంతో కడగబడినటువంటి ప్రతి బిడ్డ, పరలోక సంబంధమైన ప్రతి బిడ్డను, లోకములో ఉన్న ప్రతి బిడ్డ మీదికి కూడా వచ్చేటువంటి ఆ శోధనలలో సాతాను, ఆ శోధకుడు వేసే బాణాలు ప్రియమైన బిడ్డలారా, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము గురించి నేను మాట్లాడుతున్నాను. అయితే ప్రియమైన బిడ్డలారా, ఈ శరీరాశను ఎలా జయించాలి? ఈ శరీరాశ అంటే ఏంటి? ఒక వ్యక్తి జీవితంలో శరీరాశ ప్రియమైన బిడ్డలారా ఆ వ్యక్తి జీవితాన్ని ఎంత భయంకరమైన స్థితిలోకి తీసుకెళ్తుందంటే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ప్రియమైన బిడ్డలారా. సాతాను శోధకుడు ఒక వ్యక్తిని దేవుడి వాక్యం యందు గురి లేకుండా, అతని వాక్యానుసారమైన జీవితం లేకుండా ఈ లోక సంబంధమైన వాటిని చూపించేదానికి ప్రయత్నం చేస్తాడు. అందుకే యేసు ప్రభు శోధనలోకి వెళ్లకుండా మెలకువ కలిగి జాగ్రత్తగా ఉండండి అని దేవుడు చెప్పాడు ప్రియమైన బిడ్డలారా. అయితే శరీరాశ అంటే ఏంటి అని దాని గురించి మనము జ్ఞాపకం చేసుకుందాం. రైట్, దేవునికి స్తోత్రం కలుగునుగాక. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. వేరొక నియమము నా అవయవం నా అవయవములలో ఉన్నట్లుగా నాకు కనబడుచున్నది. నా మనసునందున్న ధర్మశాస్త్రంతో పోరాడుచు నా అవయవములో ఉన్న పాపమునకు పాప నియమమునకు నన్ను చెరపట్టబడుచున్నది. ఈ మాటలు మనం గమనించినట్లయితే ప్రియమైన బిడ్డలారా, శరీర సంబంధమైన కోరిక అనేది ఈ లోకంలో దేవుడి వాక్యానికి విరోధంగా ఒక వ్యక్తితో పోరాడుతూ ఈ లోక సంబంధమైనటువంటి వ్యక్తులుగా నిన్ను చేసి కలువరి సిలువలో యేసు ప్రభు బలియాగముగా ప్రాణం పెట్టిన ఆ సిలువ యాగాన్ని నీలో నుంచి తీసివేయడానికి ఆ దేవుని వాక్యానికి విరోధముగా పోరాడేటువంటి క్రియ అని గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన బిడ్డలారా. అందుకే నువ్వు జాగ్రత్త కలిగిన వ్యక్తిగా ఉండాలి, మెలకువ కలిగిన వ్యక్తిగా ఉండాలి, దేవుడి వాక్యానికి భయపడే వ్యక్తిగా ఉండాలి. ఏ వ్యక్తిలో అయితే దేవుని ధర్మశాస్త్రానికి చోటు ఇవ్వకుండా ఆ వాక్కులను గట్టిగా పట్టుకోకుండా ఉన్నట్లయితే ప్రియమైన బిడ్డలారా, జీవితంలో చాలా ప్రమాదం అండి. ఏంటి ఆ ప్రమాదం అంటే, ఈ లోక సంబంధమైన పాపముతో నింపబడిన వ్యక్తిగా ఉంటావు. నువ్వు పరలోక సంబంధమైన వ్యక్తిగా ఉండవు, కానీ లోక సంబంధమైన వ్యక్తిగా నువ్వు మార్చబడి అపవిత్రానికి అపవిత్రత కలిగేటువంటి వ్యక్తిగా ఉంటావు. చెయ్య రాని పనులు ఈ లోక సంబంధమైన సాతాను పాపము అని ఒడిలో వేస్తాడు. కాబట్టి మెలకువ కలిగి ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియ బిడ్డలారా. ఇది ఒక పోరాటం. ఎందుకంటే ఈ లోకములో ఉన్నాం, లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. కాబట్టి ఒక లోపల యుద్ధమే, ఈ లోకం వైపు చూడాలన్నా దేవుని వైపు చూడాలన్నా అని ఒక లోపల ప్రతి విశ్వాస జీవితంలో ఒక యుద్ధమే, ఒక యుద్ధమే. ఆ యుద్ధము ఆ యుద్ధములో దేవుడి వాక్యానికి నువ్వు చోటిచ్చినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టే వ్యక్తిగా ఉంటావు, సాతాన్ని చెతకదొక్కే వ్యక్తిగా ఉంటావని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడో వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది, అది దేవుని ధర్మశాస్త్రముకు లోబడదు, అది ఎంతో మాత్రము లోబడనేరదు. ఈ మాట మనం గమనించుకోవాలి. శోధకుడు ఒక వ్యక్తి జీవితంలో దేవుని మాటకు లోబడకుండా చేస్తాడు ప్రియదేవుని బిడ్డలారా. అందుకే శరీరానుసారమైన మనసు ఎప్పుడు కూడా దేవుడి మాటకు లోబడదు. ఏం చెప్తున్నాను తెలుసా? దేవునికి స్తోత్రం కలుగును గాక. శోధన, శరీరానుసారమైన శోధన గురించి ప్రభు మాట్లాడుతున్నాడండి. ఈ శరీరానుసారమైన శోధన ఒక వ్యక్తి జీవితంలోకి వచ్చినప్పుడు దేవుడి చిత్తము చొప్పున జీవించేదానికి మనసు నిలకడగా ఉండదండి. ఎందుకంటే దేవుడి వాక్యాన్ని వ్యతిరేకించి మాట మార్చి చెబితే నా ఇష్టం నా రాజ్యమని ఏ విధంగా ఈ లోక సంబంధములో పడి ధనవంతుడిగా మార్చబడాలి, లేకపోతే ఈ లోక సుఖ సౌభాగ్యాలను అనుభవించాలి అని ఈ లోక సంబంధమైన వాటి మీద నిన్ను త్రిప్పి లోక ఆశల వైపు నిన్ను సాతాను చూపిస్తుంది. కాబట్టి నువ్వు మెలకువ కలిగి ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నా. శోధకుడు అంటే శరీర క్రియలను జరిపించేది శోధకుడే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, శరీరానుసారమైన మనసు దేవునికి విరోధాన్ని కలిగించే విధంగా దేవుడి ధర్మశాస్త్రానికి ఏమాత్రం కూడా లోబడి విధేయత కలిగి భయపడేటువంటి వ్యక్తిగా నిన్ను చేయదు. అందుకే సాతాను శరీర కోరికలను, శరీర ఆశను పుట్టిస్తాడని నువ్వు గుర్తెరిగిన వ్యక్తిగా ఉన్నట్లయితే నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకుంటావని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియదేవుని బిడ్డలారా. అయితే వారి క్రియలు ఇంకా ఎలాగా ఉంటాయి అని రెండు మూడు మాటలు మీకు చెప్పిన తర్వాత శరీర కోరికలను ఎలా జయించగలుగుతాము అనేది నేను నీతో మాట్లాడతాను ప్రియదేవుని బిడ్డలారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదువుకుందాం. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లుగా మీరు ఇక మీదట నడుచుకునవలదని ప్రభునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారైతే అంధకార సంబంధమైన మనసు గల వారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవముల నుండి వేరుపరచబడిన వారై తమ మనసులకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు. ఈ మాటలు మనం గమనించినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రభువు చెప్పినటువంటి మాట ఏంటంటే, కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లుగా మీరు ఇక మీదట నడుచుకునవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ సాక్ష్యం ఇస్తున్నాడండి. ఈ లోకము నుంచి ప్రత్యేకించబడిన వారము, లోక సంబంధమైన వ్యక్తులము కాదు, పరలోక సంబంధమైన బిడలము, యేసు రక్తముతో కడగబడ్డాము. ఈ శరీర సంబంధమైన కోరికల నుంచి మనము ఎడబారేటువంటి ఎడబాసినటువంటి వారిగా, వాటికి వాటికి లోబడిన వారిగా ఉండాలని చెబుతూ దేవుని వాక్యం చెబుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఈ లోకములో సాతాను హ్యాండ్ ఓవర్లో ఉంది, సాతాను చేతిలో ఉంది లోకం. లోకములో ఉన్న అనేకులని సాతాను ఏం చేస్తాడో తెలుసా? వానికి ఇష్టమైన రీతిలో వాడుకుంటాడండి. అందుకే నువ్వు లోకము నుంచి ప్రత్యేకించబడ్డావు అన్నాడు ప్రభుడు. ఈ లోకములో ఉన్నవాడి కాడికి గొప్పవాడు నీలో ఉన్నాడని యేసయ్య అన్నాడు. ప్రియమైన బిడ్డలారా, కాబట్టి నువ్వు గమనించగలిగేటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట చూడండి. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయములలో కాఠిన్యము, తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేతను దేవుని వలన కలుగు జీవములో నుండి వేరు వేరుపరచబడిన వారే. అంటే దేవునికి, దేవుడి వాక్యానికి లోబడక, దేవుడి చట్టానికి లోబడక వేరైనటువంటి వారు ఎవరంటే ఈ లోకములో నా ఇష్టం నా రాజ్యం, నా ఇష్టం నా రాజ్యం. మనకంటూ ఒక దేవుడు ఉన్నాడు. దేవుడు మనల్ని పుట్టించాడు, మనల్ని ఎంచుకున్నాడు, మనల్ని ఏర్పరచుకున్నాడు, మన కొరకు కలవరి సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు, మనకు ఒక పరిశుద్ధమైన జీవితం ఇచ్చాడు. మనం ఈ లోకంలో ఎలాగ జీవించాలో కూడా ప్రభు మనకు చెప్పాడు. అయితే మనము గుర్తెరగాల్సిన ప్రాముఖ్యమైన విషయము, మనము లోక సంబంధమైన వ్యక్తులము కాదు. రెండవది, సాతాను మనల్ని ఆ శరీరానుసారమైన కోరికలతో మనల్ని లోకములోకి లాగాలనుకున్నప్పుడు మనము మెలకువ కలిగిన వారిగా ఉండాలి. మనము లోక సంబంధమైన వ్యక్తులము కాదు అని గుర్తెరగాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, చూడండి, దేవుని వలన కలుగు జీవములో నుండి వేరు వేరు వేరుపరచబడిన వారే తమ మనసులు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు. తమకిష్టమైన జీవితం, దేవుడు మనల్ని కలగజేస్తాడు అన్న ఆలోచన వారికి ఉండదు. లోక సంబంధంగా తమకిష్టమైన జీవితం. నన్ను అడిగితే ఈ రాకడ దినములలో ఎన్నో భయంకరమైన విపత్తులు, ఎన్నో భయంకరమైన విపత్తులు. మనం సెల్ చూసినా, టీవీలో చూసినా, ఎక్కడ విన్నా కూడా ఎటువంటి పరిస్థితులు అంటే ప్రియమైన బిడ్డలారా, శరీర కోరికలతో ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది వారిని వారు కంట్రోల్ చేసుకోలేక సాతాను వారికి ఇష్టం వచ్చినట్టుగా వాడుకుంటూ ఉన్నాడు. మనము చాలా జాగ్రత్త మెలకువ కలిగిన వారిగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, తీతుకు రాసిన పత్రిక ఒకటి పదహారులో ఏముందో మనం ఒకసారి చూద్దాం. దేవుని ఎరుగుదమని వారు చెప్పుకుందురు గాని అసహ్యములు అవిధేయతలను ప్రతి సత్కార్యము విషయమై భ్రష్టులై ఉండ్రి. తమ క్రియల వలన ఆయన ఆయనను ఎరుగమన్నట్లున్నారు. ఎవరు వీళ్ళు అంటే శరీర కార్యాలతో నింపబడినటువంటి వారు. ప్రియదేవుని బిడ్డలారా చూడండి, దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకుందరు కానీ దేవునికి ఇష్టమైన జీవితం ఉండదు. ఈ లోక సంబంధమైన కార్యాలు తండ్రి వలన కలిగినవి కాదు. ఈ లోక సంబంధమైనవి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును ప్రపంచములో ప్రతి బిడ్డను అవి శోధిస్తాయని గుర్తెరిగిన వారిగా ఉండరు. కానీ గుర్తు ఎరిగి ఉంటే వారి జీవితాలు వేరుగా ఉంటాయని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా చూడండి ఈ మాట, దేవుని ఎరుగుదమని వారు చెప్పుకుందరు కానీ అసహ్యమైనవి. శరీరాశ దేవుడు కలగజేసింది కాదు, నేత్రాశ దేవుడు కలగజేసింది కాదు, జీవపు డంబములు దేవుడు కలగజేసింది కాదు. ఈ లోకములో సాతాను కలగజేసింది. సాతాను ఈ లోకంలో అనేకుల్ని చెడగొట్టుటకు వాడే వాయుధములే ఇవి. నేను గుర్తెరిగినట్లయితే నిజముగా నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి ప్రియ దేవుని బిడ్డ. చూడండి, అసహ్యములను అవిధేయతలను ప్రతి సత్కార్యం విషయంలో భ్రష్టులై ఉండిరి. శరీర కార్యములతో నింపబడిన వ్యక్తి యొక్క జీవితం ఈ లోకంలో చాలా బాధాకరంగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. అయితే ఈ శరీర కార్యాలను మనం ఎలా జయించాలి? ఈ శరీర కార్యాలను మనం జయించాలంటే ఏం చేయాలి? ఈ లోక సంబంధమైనటువంటి చెడు క్రియలన్నిటి నుంచి, సాతాను శక్తి నుంచి మనము విడుదల పొందుకోవాలి అంటే ఏం చేయాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుచేత సమస్త కల్ముషితమును విర్రవీగుతున్న దుష్టత్వమును మాని లోప లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఈ మాట మనం గమనించినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, మీ ఆత్మలు రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి. ఈ శరీర క్రియలు నీ జీవితంలో ఏ మాత్రము పని చేయకుండా అవి ఉండాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని సంపూర్ణంగా నీ హృదయములో ఎప్పుడైతే విశ్వసిస్తావో, నమ్ముకుంటావో, హృదయములో చేర్చుకుంటావో, ఆ వాక్యమై ఉన్న దేవుడు నీ హృదయాన్ని, నీ జీవితాన్ని, నీ తలంపులను, నీ శరీరాన్ని, నీ ఆలోచనలు అన్నిటిని కూడా ప్రియదేవుని బిడ్డలారా దేవునికి ఇష్టమైన పాత్రగా, దేవుడికి ఇష్టమైన వ్యక్తిగా, దేవుడు వాడుకునేటువంటి ఒక ప్రత్యేకించబడిన దేవునికి సాక్షి అయిన సేవకుడిగా కావచ్చు, సేవకురాలిగా కావచ్చు, దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా, ప్రతిష్ఠించుకున్న వ్యక్తిగా నువ్వు మార్చబడతావండి. ఎప్పుడు నీ జీవితంలో అంటే దేవుడి వాక్యానికి హృదయములో చోటిచ్చి సంపూర్ణంగా నువ్వు విశ్వసించినట్లయితే, లోపల చేర్చుకున్నట్లయితే నీ హృదయములో ఉన్న దేవుని వాక్యము ఈ లోక సంబంధమైనటువంటి శరీర కోరికలను, శరీర ఆశలను ఏ మాత్రము కూడా నెరవేర్చబడకుండా ఉండేదానికి వాక్యము నీలో, ఆ దేవుని వాక్యము నీలో ఉన్నట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, నీవు నీ జీవితంలో ఘన విజయాన్ని పొందుకుంటావు ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి ఆ వాక్యము నీవు నీ హృదయంలో చేర్చుకున్నట్లయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి ప్రియదేవుని బిడ్డలారా. రెండో మాటగా మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదమూడవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వసించి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. ఆమేన్ చెప్దామా? ఏంటి ఈ మాటలో ప్రత్యక్షత ఏంటి అంటే ప్రియదేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి తన జీవితంలో శరీర కార్యములన్నిటినీ ఓడించి దేవుడికి ఇష్టమైన జీవితం జీవించాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది ప్రియదేవుని బిడ్డలారా, మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని యేసు క్రీస్తుని సొంత రక్షకుడిగా విని ఆయన రక్షించే దేవుడని, ఆయన ఆయన అడుగు జాడల్లో నేను అడుగులు వేస్తానని ఒక బలమైన తీర్మానం తీసుకున్నట్లయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియదేవుని బిడ్డలారా, విశ్వాసముతో నువ్వు ఉంచినట్లయితే, క్రీస్తునందు విశ్వాసం ఉంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత మీరు ముద్రించబడి ఉన్నారు. దేవుని యొక్క వాగ్దానము చేయబడిన ఆత్మ ద్వారా నువ్వు ముద్రించబడి ఉన్నావు కాబట్టి సాతాను నిన్ను ఎంత మాత్రం కూడా కదిలించలేడు ప్రియదేవుని బిడ్డలారా. శరీర కోరికల నుంచి నువ్వు విడుదల పొందుకోవాలి అంటే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయన మాటల యందు నీవు విశ్వాసం ఉంచినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, ఆ వాక్యమే దేవుని ఆత్మచేత ముద్రించబడినటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు ప్రియదేవుని బిడ్డలారా. ఇంకొక మాట కూడా నేను చెప్పాలి అంటే గలతీయులకు రాసిన పత్రిక ఐదు పదహారు మనం ఒకసారి చదువుకుందాం. నేను చెప్పేది మనగా ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. ఆమేన్ చెప్దామా? ఆత్మానుసారంగా నడుచుకుంటే శరీరేచ్ఛలు మన జీవితంలోకి రావు అని దేవుని వాక్యం చెప్తుంది ప్రియదేవుని బిడ్డలారా. కాబట్టి మన జీవితంలో ఆత్మానుసారంగా నడుచుకోవడం అంటే దేవుని వాక్యమే దేవుని ఆత్మయుంది ప్రియదేవుని బిడ్డలారా. ఆ వాక్యములో ఏముందంటే దేవుని శక్తి ఉంది కాబట్టి ఆ వాక్యము నువ్వు అంగీకరించినట్లయితే దేవుని ఆత్మ నిన్ను తన కంట్రోల్ తీసుకొని ఆత్మ సంబంధమైన వ్యక్తిగా నిన్ను చేసి ఈ లోక సంబంధమైన శరీర కార్యములన్నిటిని కూడా వాటి మీద నీకు జయ జీవితం ఇస్తుంది ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకంటే నీ ఆత్మ అంగీకరించదండి. నీ ఆత్మ ఎప్పుడైతే బలాన్ని పొందుకుంటుంది అంటే నువ్వు ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మార్చబడి దేవుని సన్నిధిలో దేవా నీ ఆత్మతో నన్ను నింపు, దేవా నీ అభిషేకంతో నన్ను నింపు అని దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే బ్రతిమిలాడుకుంటావో, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయడం మొదలుకుంటావో, దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, పరిశుద్ధాత్మను దేవుడు అడిగితే నిశ్చయముగా నీకు ఇస్తా అన్నాడండి. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటావో నీ జీవితంలో శరీర కార్యములను నువ్వు ఎదిరించేటువంటి ఒక గొప్ప దేవుని శక్తి పొందుకున్న వ్యక్తిగా నువ్వు మార్చబడతావండి. ఏంటి తెలుసా? దేవుని ఆత్మ పొందుకోకుండా ఈ లోక సంబంధమైన శరీర కార్యములను జయించడం అనేది అసాధ్యం ప్రియమైన బిడ్డలారా. ఆత్మతో అయితే నువ్వు వాటిని ఎదిరించగలవు. దేవుని సన్నిధిలో అడగాలి, ప్రభా నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు ప్రభా, ఆత్మ నడుపుదలతో జీవించే జీవితం నాకీ ప్రభా, ఆత్మానుసారంగా నేను ఆలోచన చేయాలి ప్రభా. ఎందుకంటే తండ్రి నీ ఆత్మ నేను పొందుకున్నప్పుడే తండ్రి నేను సాతాన్ని జయించగలుగుతాను అని ఒక బలమైన తీర్మానం తీసుకొని నీవు దేవుని ఆత్మను అడిగి పొందుకునేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఆత్మకు లోబడేటువంటి వ్యక్తిగా కూడా నువ్వు ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. కొంతమంది జీవితాలు ఎలా ఉంటుందంటే పరిశుద్ధాత్మను పొందుకుంటారు, దేవుని ఆత్మతో నింపబడతారు, దేవుని అభిషేకంతో నింపబడతారు. అయితే అనేక సందర్భాలలో ప్రియమైన బిడ్డలారా, దేవుని ఆత్మకు బాధ కలిగించే వ్యక్తిగా, దేవుని ఆత్మకు నొప్పి కలిగించే వ్యక్తిగా, దేవుని ఆత్మకు లోబడకుండా జీవించినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు వారిలోంచి బయటికి వెళ్ళిపోతాడండి. అందుకే నీలో ఉన్న పరిశుద్ధాత్మను దుఃఖ పెట్టకూడని దేవుని వాక్యం చెప్తుంది. సో కాబట్టి ప్రియమైన బిడ్డలారా, నువ్వు దేవుని ఆత్మను పొందుకున్నప్పుడు ఆత్మకు లోబడే వ్యక్తిగా ఉండాలి. ఆత్మ నిన్ను సర్వసత్యములోనికి నడిపిస్తుంది. ఆత్మకు ఎప్పుడైతే విధేయత చూపించే వ్యక్తిగా ఉంటావో ఆ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కంట్రోల్ చేస్తూ ఉంటాడండి. ఏదైతే చూడకూడదో, ఏదైతే మాట్లాడకూడదో, ఏదైతే నువ్వు చేయకూడదో ఆ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కంట్రోల్ చేస్తున్నప్పుడు వెంటనే నువ్వు దేవునికి, దేవుడి హస్తపు కిందికి రావాలి, లోబడాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని ఆత్మ పొందుకున్న వ్యక్తికి పరిశుద్ధాత్మ దేవుడు ఏవి మంచివో ఏవి చెడ్డవో ఎలా ఉండాలో అని ప్రతిదీ కూడా బోధిస్తాడండి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా, ఆత్మ నిన్ను, ఆ పరిశుద్ధాత్మ నిన్ను నడుపుదల నీ జీవితంలో జరుగుతున్నప్పుడు నువ్వు ప్రభునందు గంతులేసేటువంటి వ్యక్తిగా ఉంటావు ప్రియ బిడ్డలారా. అందుకే దేవుని ఆత్మను ఆర్పకుండా చూసుకోవాలి. రెండోది, దేవుని దేవుని ఆత్మకు లోబడే వ్యక్తిగా ఉండాలి. అది మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది ప్రియమైన బిడ్డలారా. దేవుని వాక్యం చెప్తుంది, శరీర కార్యములు నీ జీవితంలో నెరవేర్చకుండా ఉండాలి అంటే, సాతాను యొక్క శోధన నీ జీవితంలో జరగకుండా ఉండాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది, ఆత్మానుసారంగా నడుచుకునేటకు నడుచుకునేటి అప్పుడు శరీరేచ్ఛలు నెరవేర్చబడవు. దేవుని ఆత్మకు మనము లోబడినట్లయితే శరీరేచ్ఛలు మన జీవితంలో నెరవేర్చబడవు ప్రియదేవుని బిడ్డలారా. గమనించండి, ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నా. చాలా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మాట, ఇది నీకు గుర్తున్నట్లయితే ఆత్మీయ జీవితంలో పడిపోకుండా ఉంటావు ప్రియమైన బిడ్డలారా. ఏంటి ఈ మాట అంటే గలతీ ఆరు ఎనిమిది ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం చూద్దాం గలతీ ఆరు ఎనిమిది. ఏలనగా శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు శరీరేచ్ఛల నుండి క్షయమను పంటను కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మను నుండి నిత్య జీవమని పంట కోయును. రెండు విషయాల్లో జీవించే జీవిత విధానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడండి. ఒకవేళ నాకు నిత్య పరలోక రాజ్యం వద్దు, ఒక మంచి జీవితం వద్దు అనుకుంటే ఈ లోక సంబంధమైన వ్యక్తులుగా సాతానుకు లోబడే వ్యక్తులుగా ఉంటారు. లేదు నేను ఒక మంచి జీవితం జీవించాలి అనుకుంటే దేవుని ఆత్మకు లోబడేటువంటి వ్యక్తులుగా ఉంటారు. ప్రియమైన బిడ్డలారా చూడండి ఈ మాట, శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు శరీ శరీరం నుండి వచ్చే క్షయను పంట కోయును. ఈ లోక సంబంధమైన పంట ఏమంటే చాలా జాగ్రత్తగా గమనించాలి ప్రియమైన బిడ్డలారా. ఈ లోక సంబంధమైన పంట అంటే భూమి మీద ఏది ఇస్తే అది కోస్తాం. అదేవిధంగా మన జీవితంలో కూడా ఏ విధంగా అయితే మనం జీవిస్తామో దాని పంట, ఏ విధంగా మనం జీవిస్తున్నాం, మంచి వారికి జీవిస్తున్నామో చెడు వారికి జీవిస్తున్నామా, దేవుడికి ఇష్టమైన వ్యక్తులుగా జీవిస్తున్నామా, దేవుడి వాక్యానికి అవిధేయులుగా జీవిస్తున్నామా, మన ఇష్ట ప్రకారంగా మనం బ్రతుకుతున్నామా, దేవుడికి ఇష్ట ప్రకారంగా బ్రతుకుతున్నామా, దేవుడు ఎలా ఉండమంటే అలా ఉంటున్నామా, లేదా మన ఇష్టానుసారంగా మనం ఉంటూ జీవిస్తున్నామా? ఇది మనం మన వ్యక్తిగత జీవితాల మీద ఆధారపడి ఉంది. సాతాను అంటాడు, నేను శరీర కోరికలు చూపిస్తాను అంటాడు. దేవుడు అంటాడు ఆత్మానుసారంగా నడుచుకో, దాన్ని నువ్వు జయిస్తావు అన్నాడు. అయితే రెండు విషయాల్లో ప్రియమైన బిడ్డలారా నిర్ణయం తీసుకోవాల్సింది నీవే. ఎందుకంటే లోకంలో ఉన్నావు కాబట్టి లోకములో ఉన్న వాటిని దేనిని ప్రేమించకూడని దేవుడు అన్నాడు. అయితే శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము ఇవి మూడు కూడా తండ్రి వలన కలిగినవి కాదు, అవి సాతాను సంబంధమైనవి అని దేవుడు వాక్యం చెప్తుంది. అయితే శరీర కోరికలను చంపుకోవాలి అంటే ఆత్మానుసారంగా జీవించమని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి నీవు ఆత్మానుసారంగా జీవించేదానికి సిద్ధమైన వ్యక్తిగా ఉన్నట్లయితే ఆత్మానుసారమైన పంటని భూమి మీద కోస్తావు. అది నీతి, యథార్థత, పరిశుద్ధత, ఆ అభిషేకం, వరములు, దర్శనములు, ఇక అలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఒక మంచి అద్భుతమైన దైవ చిత్తానుసారంగా నువ్వు అడుగులు వేస్తూ అడుగులు వేస్తూ దినదినము ప్రభుతో గంతులేస్తుంటావు. అయితే ఈ లోకములో సాతానికి లోబడలేదు కాబట్టి, శరీరాశలను నెరవేర్చలేదు కాబట్టి ఎన్నో లోకంలో అననుకూల పరిస్థితులు జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అయినా కూడా వాటి గురించి మనకు అవసరమే లేదండి. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే ప్రియమైన బిడ్డలారా. కాబట్టి నువ్వు అలా దేవునితో అడుగులు వేస్తూ ముందుకెళ్ళినప్పుడు దేవుని చిత్తము చేసే వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. నీ జీవితం మీద ఒక చిన్న చెడ్డ పేరు కూడా ఉండదండి, ఒక చిన్న బ్యాడ్ నేమ్ కూడా నీ జీవితంలో నువ్వు తెచ్చుకునే వ్యక్తిగా ఉండవు. రెండవది, ఘనతకు పాత్రురాలిగా, ఘనతకు పాత్రుడుగా ఉంటావు. మూడో చెప్పమంటావా ప్రియమైన బిడ్డలారా, ఒక అద్భుతమైన రీతిలో నీ జీవిత సాక్ష్యమే అనేకులకు సాక్షిగా ఉంటుందండి. అప్పుడు చెప్పగలుగుతావు, నేను ఎలాగా బ్రతికానో మీరు కూడా ఇలా బ్రతకండి అని నువ్వు చెప్పగలిగిన స్టామినా నీ దగ్గర ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. అంతేకాదు చెప్పమంటారా, నీవు ఆత్మానుసారంగా జీవించినప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు సంతోషంగా వెళ్ళిపోతావు. రెండోది, ఆత్మానుసారులు మాత్రమే పరలోకములో అడుగు పెడతారండి. మూడోది చెప్పమంటారా, నాలుగోది, ఆత్మానుసారులు మాత్రమే దేవుణ్ణి సంతోషపెట్టగలరండి. శరీరానుసారంగా ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా ఈ లోకంలో దేవుణ్ణి ఎప్పటికి కూడా సంతోషపెట్టలేరు. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాలా. శరీరానుసారం జీవించే వాళ్ళు దేవునికి ఎప్పటికి కూడా గాయాలు చేసేవాళ్ళే. మాట మార్చి చెప్పమంటే యేసు ప్రభువుని మళ్ళీ సిలువ వేసేవాళ్ళే. అందుకే యేసు ప్రభు అన్నాడు కదా, మిమ్మల్ని బట్టి నా నామం లోకంలో అన్యజనుల మధ్య దూషించబడుతుంది. రక్షించబడ్డాం, మారుమనసు పొందుకున్నాం, బాప్తిసం తీసుకున్నాం, బలలో చేవేస్తాం. కానీ బయటికి వెళ్తే లోక సంబంధమైన కార్యాలతో మనము నింపబడినప్పుడు, సాతానికి చోటిచ్చినప్పుడు, వాక్యం హృదయంలో లేనప్పుడు మన భక్తి నటన భక్తి, లోకములో దేవుడి నామానికి అవమానం తెచ్చే లిస్టులో మనం ఉంటాం ప్రియమైన బిడ్డలారా. అలా కాదు, అలా కాదు. ఆత్మతో నింపబడినప్పుడే నీ జీవితం ఎలా ఉంటుందంటే, నీ జీవితం ఈ లోకంలో ఒక సాక్షిగా ఉంటుంది. లోకాన్ని జయించిన దేవుని శక్తి నీలో ఉంటుంది. కాబట్టి నువ్వు శక్తి కలిగిన వ్యక్తిగా, బలము కలిగిన వ్యక్తిగా, దేవుడి చిత్తం చేసే వ్యక్తిగా నువ్వు ఉంటావండి. మళ్ళీ చెప్తున్నా, ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట, ఆత్మ సంబంధమైన వ్యక్తులు దేవుణ్ణి సంతోషపెడతారండి. మళ్ళీ చెప్తున్నా, ఆత్మ సంబంధమైన వ్యక్తులు ఈ లోకంలో జయ జీవితం జీవించిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు. ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును గెలవలేకపోయారు ఆదాము అవ్వ నుంచి ఇంతవరకు కూడా. ఇప్పుడు కూడా ఎంతో మంది ప్రతి కుటుంబంలో ఉన్నారు, ప్రతి ఊరిలో ఉన్నారు. ఆ ఊరి లేకపోతే ఆ కుటుంబము లేదా ఆ వ్యక్తుల యొక్క జీవితాలను లోపలికి తరికించి చూసినప్పుడు అనిపిస్తుంది ఎటువంటి భయంకరమైన కార్యాలు జరుగుతున్నాయి అనేది. అందుకే ప్రియ బిడ్డలారా, నువ్వు రక్షించబడినావు అంటే దేవుడి కృప నీ మీదకి వచ్చింది. నీవు ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా మార్చబడినప్పుడే లోక సంబంధమైన కార్యాలను, శరీర క్రియలను జయించే వ్యక్తిగా నువ్వు మార్చబడతావు ప్రియమైన బిడ్డలారా. ఆమేన్ చెప్పి దేవుని గుణ దేవుని గణనామానికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత యేసు ప్రభు మనకిచ్చాడు చూడండి. ఎంత గొప్ప కృప దేవుడు మనకిచ్చాడు చూడండి ప్రియమైన బిడ్డలారా. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం రెండో వచనం చదువుదామా? క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేన్ని చేయలేకపోయినో దాన్ని దేవుడు చేసెను. ఆమేన్ చెప్దామా? ఏంటండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైనటువంటి మాట చూడండి. ఈ మాట క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము. చూడండి, దేవుని ఆత్మ యొక్క నియమము ఏంటి, దాని శక్తి ఏంటి అంటే ఒక అద్భుతము ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఆశ్చర్యం అండి. అది యేసు క్రీస్తులో మాత్రమే. ఎవరైతే యేసు క్రీస్తుని హృదయములో చేర్చుకొని దేవుని సన్నిధిలో దేవుని ఆత్మ కొరకు ప్రార్థన చేసి ఆత్మను పొందుకుంటారో వారు వారి జీవితంలో జరిగే ఒక భీకరమైన గొప్ప కార్యం అండి. వారి జీవితంలో ఏం జరుగుతుందంట చూడండి, పాప మరణముల నుండి పాప మరణం నుండి నన్ను విడిపించును. సాతాను యొక్క లోక సంబంధమైన శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, మరణము, శాపము, వీటన్నిటి నుంచి ఆ దేవుని ఆత్మ మనల్ని విడిపించేటువంటి అంత గొప్ప శక్తివంతమైనది, అంత గొప్ప బలమైనది. అది దేవుడు మనకిచ్చే ఒక గొప్ప వరము. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే ఆ ఆత్మను పొందుకుంటావో ఆ ఆత్మను పొందుకుంటావో నువ్వు పాప శాపముల నుంచి విడిపించబడినటువంటి వ్యక్తిగా ఉంటావు. ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఇవన్నీ కూడా పాపానికి సాదృశ్యము, మరణానికి సాదృశ్యము, నరకానికి సాదృశ్యము. వీటి నుంచి విడిపించేది ఒకే ఒక దేవుని ఆత్మ. ఆ దేవుని ఆత్మే యేసుక్రీస్తు యొక్క ఆత్మ. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రార్థన చేస్తున్నా. లోకమందంతటా సంచారం చేస్తున్న నేత్రాశ, శరీరాశ, జీవపు డంబముల మీద నీ బిడ్డలకు ఘన విజయం ఇవ్వని ప్రార్థన చేస్తున్నా ప్రభా. నీ ఆత్మతో నింపమని ప్రార్థన చేస్తున్నా. దేవుడి వాక్యము వారి హృదయములో ప్రతిష్ఠించబడునుగాక అని ప్రార్థన చేస్తున్నా నాయన. దేవుని మేళ్లతో నింపబడి అనేకులకు దీవెనకరంగా నీ బిడ్డలను సిద్ధపాటు చేయమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను, మేళ్లను, ఆశీర్వాదములను పొందియున్నాము తండ్రి. ఆమెన్.